అందరికీ నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. మంత్రం మహత్తులో సిద్ధి పొందవచ్చా? మంత్రం యొక్క మహత్తు అర్థం చేసుకోవడానికి దాని అర్థాన్ని చాలామంది చెప్తుంటారు. కానీ అది కేవలం వ్యర్థమైన అవగాహన. మంత్రార్థం తెలుసుకోవడం అంటే అర్థ తాత్పర్యాలు తెలుసుకోవడం కాదు. శబ్దశక్తికుండే శక్తి చలన, చలిత, చారిత క్రమాన్ని గుర్తించుటను తెలుసుకున్నవారు అరుదు. ఫిజిక్స్లో చెప్పబడిన పౌనపుణ్యము వలె మనవాడుల కనుగుణమైన దాన్ని ఉత్పత్తి చేయుట వల్ల ప్రశాంతత, ఫలిత పరిపక్వత కలుగుతుంది. దీన్నే మంత్రసిద్ధి అంటారు. సిద్ధి పొందడం అంటే మంత్రాన్ని నిర్దిష్ట సంఖ్య వరకు మననం చేయడం అని చాలామంది భావిస్తారు. దానివల్ల సంఖ్యాబలం ఏర్పడుతుంది కానీ శబ్దబలం కలగదు. కాబట్టే అక్షర లక్షలు చేసిన వారు కూడా మంత్రబలం పొందలేకపోతున్నారు. సప్తకోటి మహామంత్రాలు ఉన్నాయి. అందులో వివిధ దేవతలకు, ఉపదేవతలకు సంబంధించినవెన్నో ఉన్నాయి. వాటన్నింటినీ అర్థం చేసుకోవడానికి ఈ జన్మ చాలదు. కావున మన బాధలకు అనుగుణమైన మంత్రశక్తిని మననం చేసుకోవాలని కోరుతూ స్వస్తి.